హౌస్ నుంచి సోనియా వెళ్ళిపోవడంతో నిఖిల్ కోసం హౌస్మెంట్ అమ్మాయిలంతా క్యూ కడుతున్నారని అనిపిస్తుంది. ఇంకా బిగ్ బాస్ నిఖిల్కి ఒక టాస్క్ ఇవ్వాలి కంటెస్టెంట్స్ అంతా కలిసి అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా కిరాక్ సీతకి ప్రపోజ్ చేయాలి నిఖిల్, అది కూడా పలు రకాలుగా అంటూ చెప్పడం జరుగుతుంది. ఇంకా కిరాక్ సీత కూడా ఇంకా సిగ్గుపడుతూ నాకు ఓకే అంటూ మాట్లాడింది. ఇంకా నిఖిల్ కోసం ప్రిపేర్ అయ్యి రోజ్ పట్టుకొని రెడీగా ఉంటాడు. ఇంక కిరాక్ సీత, నువ్వు హౌస్ లోపలికి వచ్చిన రోజు నీ మాటలు నువ్వు చాలా వాగుడు బుచ్చకాయ అని అనుకున్నాను, డేంజర్ అనుకున్నాను. కానీ నువ్వు హౌస్ మేట్స్ అందరికీ ఆకలి తీరుస్తూ వండి పెట్టే విధానం చూశాక నాకు అనిపించింది నీలాంటి అమ్మాయి చాలా మంచి అమ్మాయి అని. నాకు రోజు రోజుకి నేను చాలా ఇంప్రెస్ అవుతున్నాను నీ పైన, రోజు రోజుకి అర్థం చేసుకోవడానికి మరింత ట్రై చేస్తున్నాను అంటూ చెబుతూ ఒక్కసారిగా లవ్ you అని చెప్పేసరికి సీత ఓకే అంటూ చెప్పుకుంటూ ఉండలేకపోయింది. లవ్ you అనే మాట నిఖిల్ నోటంటే రాకముందు ఆ అంటూ ఎస్ అని చెప్తూ ప్రపోజ్ చేసుకుంటూ వచ్చేసింది ఇక్కడ కిరాక్ సీత. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ పైన అయితే అమ్మాయిలందరూ వరుసగా అయితే క్యూ కడుతున్నారని చెప్పుకోవచ్చు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.